మా వారు చూడండి పువ్వులు కోస్తున్నారు.
ఏం పోలుకొని
పసుపు పువ్వులు, మందారాలు.
నిన్న మళ్ళీ అడుక్కోకపోతే గొడవ.
చాలా భయం మరి మీకు. ఎంత భయమో, దడదడలాడిపోతున్నారు అనుకోండి అంకుల్ గారు. ఉత్తినే అలా చెప్తారు, మగవాళ్ళందరూ అట్లానే అంటారండి. ఆ మాటలు నమ్మకూడదు మనం. <laughs> అయ్యిందా పువ్వులు కొయ్యటం? ఇదిగోండి కాఫీ.
అయ్యిందమ్మా. ఇచ్చినమ్మ పువ్వులు,
పుచ్చుకుంటేనమ్మా పువ్వులు, నేను కూడా ఇస్తున్నమ్మా కాఫీ.
పుచ్చుకున్నానమ్మ కాఫీ.
ఓకే అండి, సరే నేను దీపారాధన చేసుకుని వస్తానే.
ఓకే.
యాలకుల దండ అడుగుతున్నారు కదండి, ఎక్కడేశారు అని మొన్న ఎవరో అడిగారు. యాలకుల దండ లక్ష్మీ అమ్మవారికి ఇట్లా పూజ గది పైన వేశానండి. పొద్దున్నే ఓ 2 అగరబత్తీలు వెలిగించి అప్పుడు ఇదిగోండి పువ్వులన్నీ కూడా ఇప్పుడే ఎండ పడుతూ ఉన్నది కదా, ఇంకా విగ్రహాల మీదకి రాలేదు, అందుకనే ఒక్కొక్క పుష్పాన్ని ఇదిగోండి సమర్పిస్తూ ఉన్నా. అలా పడుతూ ఉన్నది ఎండ, గమనించారా? సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అమ్మా తల్లి, మన పూజ అయ్యేసరికి మీకు కనిపించదు అనుకుంటా, ఉండండి, క్లియర్గా కనిపిస్తుందా?
బ్రహ్మ మానసపుత్రిస్తే చాలు సంతుష్టి.
భక్తులను ఆదుకుని రక్షించేవారే శ్రీ దత్తాత్రేయుల వారు.
ఓం బాలాయ నమః. ఓం బాలాయ నమః. ఓం బాలవీర్యాయ నమః. ఓం బాలవీర్యాయ నమః. ఓం కుమారాయ నమః.
మా వారు తోడుపెట్టిన పెరుగన్నాన్ని పొద్దున్నే పొరబోస్తోంది, అంటే నాలుకకి గొంతుకు అడ్డుపడుతుంది అని అంటున్నారు అనమాట. అందుకనే ఇక మిక్సీలో వేసేసి ఇచ్చేద్దామని అనుకుంటున్నాను. కొంచెం మిక్సీలో వేసేసి
దత్తా దత్తా అని భక్తిపూర్వకంగా ఉచ్చరిస్తారో వారికి శ్రీ దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహంతో సమస్త కోరికలు నెరవేరి దత్తనామమే వజ్రకవచమై సకల పురుషార్థాలు
మొన్న అలా వేసి ఇచ్చాను అనమాట. బాగుందండి, నాకు కూడా బాగుంది. అందుకనే ఇక ఇదే చేస్తున్నాను, మిక్సీలో వేసేస్తున్నాను అనమాట. కొంచెం పింక్ సాల్ట్ వేసుకుంటాము. సాల్ట్ కొద్దిగా సాల్ట్ వేసేసి ఓ తిప్పు తిప్పేస్తాను అనమాట.
శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండ.
తాను ధర్మాన్ని ఆచరిస్తూ ఇతరులను తాను కూడా ఆనందపడుతూ ఆ ఫలాన్ని ఈ లోకంలో ఉండంగానే అనుభవిస్తే అది ఒక రకమైనటువంటి ధర్మం. తనకు ఎటువంటి ప్రతిఫలము లేకపోయినప్పటికీ కూడా లోకము కోసము, ఇతరుల కోసం, భవిష్యత్తు కోసము ధర్మాన్ని ఆచరించడం
అలాగారా.
జున్నుపాలు
ఏదైతే ఉందో అది విశేషం.
మాకు తెలిసిన వారు ఈరోజు జున్నుపాలు పంపించారనమాట అండి. మాకు ఎవరో ఒకళ్ళు జున్నుపాలు పంపిస్తూనే ఉంటారు. జున్నుపాలు అంటే మీ అందరికీ తెలుసు కదండి. ఆవు ఈనిన వెంటనే మురుపాలు అంటారు కదా, ఆ పాలని తీస్తారు. ఆ పాలు వెంటనే దూడ తాగదన్నమాట అండి. కొన్ని బలవంతంగా పట్టిస్తారనుకోండి, కానీ దానికి పొదుగు పట్టడం రాక తాగదు. అలా అని ఆ పాలను వదిలేస్తే ఆవు చాలా బాధపడుతుంది అనమాట అండి. అందుకని ఆ పాలను పిండేస్తారనమాట, మురుపాలు అంటారు. వాటితో జున్ను చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. చాలా ఆరోగ్యానికి కూడా మంచిదని ఆవు జున్ను ఒక గరిటైనా సరే తినమని చెప్తారు. డొక్క శుద్ధి అంటారనమాట అండి. ఈరోజు జున్ను అండి అందరికీ కూడా పంపిద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే కార్తీక మాసంలో పవిత్రమైన జున్ను పాలు రావటం చాలా అరుదుగా దొరుకుతూ ఉంటాయి అనమాట అండి. జున్ను పాలు, ఆవు జున్ను పాలు. అలాంటి జున్ను పాలు వచ్చినాయి కాబట్టి చక్కగా జున్ను అండి అందరికీ పంచిపెడదామని అనుకుంటున్నాను అనమాట. అలానే జున్ను రకరకాలుగా చేస్తూ ఉంటారు కదండి. మేము ఎప్పుడూ ఒకే విధానంగా చేస్తామండి. అది నేను చేసేటప్పుడు కూడా చూపిస్తాను. ఈవేళ అసలే కొద్దిగా పని ఎక్కువగా ఉన్నది అని అనుకుంటే వరమేమో ఈవేళ రాలేదండి, వాళ్ళ అమ్మాయిని పంపించిందనమాట.
ఇది కూడా చేస్తది పాపం. ఈ పాప కూడా చేస్తది కానీ, లో పవిత్రమైన జున్ను పాలు రావటం చాలా అరుదుగా దొరుకుతూ ఉంటాయన్నమాటండి జున్ను పాలు, ఆవు జున్ను పాలు. అలాంటి జున్ను పాలు వచ్చినాయి కాబట్టి చక్కగా జున్ను వండి అందరికీ పంచిపెడదామని అనుకుంటున్నాననమాట. అలానే జున్ను రకరకాలుగా చేస్తూ ఉంటారు కదండీ! మేమెప్పుడూ ఒకే విధానంగా చేస్తామండి. అది నేను చేసేటప్పుడు కూడా చూపిస్తాను. ఈవేళ అసలే కొద్దిగా పని ఎక్కువగా ఉన్నది అని అనుకుంటే, వరమేమో ఈవేళ రాలేదండి. వాళ్ళ అమ్మాయిని పంపించిందనమాట. ఈ పాప కూడా హెల్ప్ చేస్తది గానీ, వరం అంత స్పీడ్ కాదండి. వరం అయితే చక్క చక్క చాలా ఈజీగా తరిగేసి ఇస్తది. ఈవేళ నేనే కట్ చేసుకున్నానులెండి. కొద్దిగా హెల్ప్ అవి అన్నీ చేస్తోందనమాట. బీరకాయలు వండాను అంటే తొక్క పచ్చడి కంపల్సరీ చేస్తాననమాటండి. బీరకాయ ఇగురు వండుదామని తీశాను. తీరా చూస్తే అవి కాస్త ముదిరినియి. ముదిరిన ఆటిలతోటి బీరకాయ పచ్చడి చేసుకుంటే చాలా బావుంటదండి. బీరకాయ పచ్చడి, బీరకాయ కూర. ఇవి 2 ఈరోజు వండుతున్నాననమాట. ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నానంటే, ఇవి 2 చాలా రుచిగా కుదిరేసరికి భోంచేసేటప్పుడు మా వారు తెగ మెచ్చేసుకున్నారనమాటండి. అది గమ్మత్తుగా అనిపించి అందుకని చూపిస్తున్నా. ఇవి ఏమంత గొప్ప వంటలేమి కాదండి. చాలా నార్మల్ వంటలు. మలేషియా నుంచి వచ్చిన తర్వాత వంట చేసే ప్రతిరోజు ఉషాన్ని తలుచుకుంటున్నానండి. మహాతల్లి ఎంత బాగా చేసి పెట్టింది. తన వంటలోనూ తన తిండి పెట్టకపోతే మలమల మాడిపోయేవాళ్ళమండి. <laughs> అందుకనే అన్నదానం అన్నింటా శ్రేష్టం అని చెప్తారండి. డబ్బున్న వాళ్ళ, లేని వాళ్ళ అలా అని కాదండి. మనకి ఆ టైంకి కడుపు నింపారు అంటే అది అన్నదానం. ఆ అన్నదానానికి మించిన దానం మరొకటి లేదండి. అంతే. ఈరోజు వంట పని అయిన తర్వాత జున్ను చేస్తానని చెప్పాను కదండీ! జున్ను పాలు మొదటి రోజు అనుకోండి, విడిపాలు ఎక్కువ కలుస్తాయి. అంటే జున్ను పాలు పావు లీటరు, ఒక 2 లీటర్లు పాలు కలుస్తాయండి మామూలు అని ఆయన బాటిల్ ఇచ్చినప్పుడే చెప్పారు. అంటే మొదటి రోజు పాలైతే చిక్కగా ఉంటాయన్నమాట. విడిపాలు ఎక్కువ కలుపుకోవాలి. విడిపాలు అంటే తెలుసు కదా! మామూలు నార్మల్ పాలు అన్నమాట. జున్ను పాలు పావు లీటరు, 2 లీటర్ల నార్మల్ పాలు. దానికి బెల్లం ఇంత కొలత అనేమి ఉండదండి. రుచి చూసి వేసుకోవటమే. ఎందుకంటే బెల్లాలు ఇప్పుడు అన్నీ కూడా ఒక రకంగా ఉండట్లేదు. ఒకే తీపితోటి ఉండట్లేదు కదా! కాబట్టి ఉజ్జాయింపున అయితే ఒక ముప్పావు కేజీ నుంచి కేజీ వరకు పడతదండి. ఎందుకంటే 2 లీటర్లు ప్లస్ పావు లీటరు, 2.25 లీటర్లకి మినిమంగా ముప్పావు కేజీ బెల్లం అయితే ఖచ్చితంగా పట్టేసేస్తది. ముందు మామూలు పాలల్లో బెల్లాన్ని కరగబెట్టిన తర్వాత అప్పుడు జున్ను పాలు వేస్తామన్నమాట. అన్నీ పచ్చియేనండి. కాసిన పాలు కాదు, కాసిన జున్ను పాలు కాదు, పచ్చివే. ఇలాగా కలిపేసి ఇందులో తీపి మాత్రం 1కి 2 సార్లు చూసుకోవాలి. యాలుకలు, మిరియాలు బాగా గుండ కొట్టుకుని అంటే పౌడర్ లాగా చేసుకుని అవి మరింత వేసుకోవాలన్నమాట అండి. యాలుకలేమో మంచి సువాసన కోసం, మిరియాలేమో కొద్దిగా జున్ను పాలు వాతం అనమాట అండి. వాటికి విరుగుడుగా మిరియాల పొడిని వేస్తారు. అంటే ఒక్కొక్క ఆహార పదార్థానికి అందులో ఏదన్నా కొద్దిగా అతి చేసేది ఉంటే దానికి విరుగుడు కూడా మన పెద్దలు కలిపే ఈ రెసిపీస్ అన్నీ తయారు చేశారు. ఎంత తెలివిగలవాళ్ళండి మన పెద్దలు. మనం అనుకుంటాం, ఏంటి ఈ మిరియాల పొడి, గుండా ఇవన్నీ కొట్టుకుని వేసుకోవాలా ఇందులో రుచి కోసమేమోనని. కాదండి, దానికి ఆ వాతానికి విరుగుడు అనమాట. అలానే జున్ను తిన్నప్పుడు ఆవకాయ పచ్చడి కూడా తినమని అంటారు. అది వేడి అనమాట అండి. అంటే ఈ వాతానికి వేడి విరుగుడు అనమాట. ఇంకేమన్నా మీ ప్రాంతాల్లో చెప్తారా అండి? జున్ను ఇలానే వండుతారా మీరు కూడాని? ఇంకా వేరే స్టైల్లో ఏదన్నా వండుతారా? అసలు జున్ను తినని ప్రాంతాలు కూడా ఉన్నాయంటండి కొన్ని. నాకు వింటే ఆశ్చర్యం వేస్తుంది. అలానే దానికి విరుగుడుగా తినేవి ఇంకేమన్నా తెలిసినా మీకు తప్పకుండా చెప్పండి. ఎందుకంటే అందరికీ మంచి విషయాలే కదా, తెలియచేస్తే మంచిదే కదా. ఇదిగోండి, ఒకసారి 1కి 2 సార్లు తీపి కూడా చూసిన తర్వాత కుక్కర్లో పెట్టేసేస్తానండి. అంటే కుక్కర్లో అడుగున నీళ్లు పోసేసి ఈ గిన్నెని అందులో పెట్టి మూత పెట్టి ఆ మూత మీద కొద్దిగా బరువు పెడతామన్నమాట. ఎందుకంటే సాధారణంగా ఈ పాల్లాగా పొంగే అవకాశం ఉంటుందన్నమాట అండి. అలా పొంగకుండా ఉండాలి అని అంటే ప్లేట్ పెట్టి దాని మీద బరువు పెడతామన్నమాట. అలా పెట్టేసేసి కుక్కర్ బిగించేసేసి సన్న మంటలో అలా వదిలేయటమేనమాట అండి. సిమ్లో పెట్టేసేసి వదిలేస్తే కొద్దిసేపటికి చక్కగా గట్టిగా జున్నంతా తయారైపోతుంది అనమాట అండి. ఏమండి, గంగిగోవు పాలు గరిటెడైనను చాలు అన్నట్లు ఆవు పాలు కొంచెం దొరికితే చాలు జున్ను పాలు ఇంత స్పూనుడు జున్ను తిన్నా చాలా మంచిది అంటారు. నేను చూడండి ఎంత జున్ను చేశానో. నాకు ఇటువంటివన్నీ కూడా చాలా ఆనందం కలిగిస్తూ ఉంటాయి అన్నమాట అండి. తలో అంతా పంచుకుంటే ఎంత సంతోషపడతారండి. ఇక జున్నంతా ప్రిపేర్ చేసి పొయ్యి మీదకి ఎక్కించేసరికి మా వారు బజార్ నుంచి వచ్చారనమాట అండి. ముందు భోంచేసేసి తర్వాత జున్ను సంగతి చూద్దాము అని అనుకున్నాము.
అంకుల్ గారికి ఏమో బీరకాయ కూర. నా బీరకాయ పచ్చడి ఎంత బాగుందో.
నా బీరకాయ కూర చాలా బాగుంది.
నా పచ్చడే బాగుంది.
నా తిని చూడు.
ఏదో ముద్దెట్టండి అయితే. ఎలా ఉంది?
నీ కూర కూడా బాగుందో.
కాదు, అది పచ్చడే.
నీ పచ్చడి.
చూడండి, కన్ఫ్యూజ్ చేసేస్తున్నారు. ఇవాళ రెండు కూడా సూపర్గా కుదిరినాయండి.
ఏంటండి మామూలు బీరకాయ కూర బీరకాయ పచ్చడికి కూడా ఎంత సీన్ చేస్తున్నారు అని ఎవరన్నా అనుకోవచ్చు. ఏమండి, మామూలు కూరలేనండి, కానీ ఆ పదార్థం యొక్క రుచి మనం ఆనందంగా స్వీకరించడంలో ఉంటుంది అనేది మేము బాగా నమ్ముతాము. ఏమాత్రం కొంచెం రుచిగా ఉన్నా సరే అండి, మా వారు 10 సార్లు చెప్తూ ఉంటారు.
చెరొక వంటకాన్ని పంచుకున్నట్లు, నీది బీరకాయ కూర, నాదేమో బీరకాయ తొక్కల పచ్చడి అని చెప్పి ఊరికినే అండి ఇద్దరం తింటాము అవన్నీను. కాకపోతే అదో సరదాగా మాట్లాడుకుంటూ తినటం మాకు అలవాటు అనమాట అండి. మా వారు అలా జోకులు వేస్తూనే ఉంటారు. ఆయనకి ఏదన్నా కూర నచ్చిందనుకోండి, ఇక ఎన్నిసార్లు చెప్తారు, 10 సార్లు అన్నా చెప్తారు. సాధారణంగా మన ఫ్యామిలీస్‌లో కూర బాగుందా అని మనం అడిగితే కానీ చెప్పరు కదా! కానీ మా ఇంట్లో అలా కాదండోయ్. మా వారు ఎస్పెషల్లీ 10 సార్లు అన్నా చెప్తారు. మా మరిది గారు అనుకోండి, మనం అడిగినా సరే, ఓకే బాగుంది, ఎన్నిసార్లు చెప్పాలి అన్నట్టు మొహం వంక విసుగ్గా చూస్తూ ఉంటారు. <laughs> ఒక్కొక్కళ్ళు ఒక్కో రకం అంతే అండి. ఇక ఈరోజు భోజనాలు అయిన తర్వాత జున్ను అప్పుడు ఓపెన్ చేశానండి. జున్ను ఎప్పుడు వేడిగా తినకూడదండి, చల్లారిపోయిన తర్వాత తినాలి. అసలు నాకైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినటం అయితే ఇంకా ఇష్టం అండి. ఇదిగోండి జున్ను చక్కగా ఒక కేక్ లాగా వచ్చేసేసింది చూడండి. రుచి అయితే సూపర్గా కుదిరిందండి. సాయంత్రం అయ్యేసరికి మబ్బు పట్టి చినుకులు పడి వర్షం ప్రారంభమైందనమాట అండి. వర్షం అనగానే ఈ గోవులు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదండి, టపటపా ఇంట్లోకి వచ్చేసేస్తూ ఉంటాయి అనమాట. నాకు అది కూడా చాలా గమ్మత్తుగా అనిపిస్తుంది, ఆనందంగా అనిపిస్తుంది. ఈ గోవులకి ఎవరు చెప్పు ఉంటారు, వీళ్ళింటికి వెళ్తే షెల్టర్ దొరుకుద్ది, వీళ్ళింటికి వెళ్తే ఆహారం పెడతారు అని చెప్పి గోవులకి ఎవరు చెప్పారంటారు అని చెప్పి కబుర్లు ఆడుకుంటూ ఉంటాం మా వారు నేను. నాకు ఈరోజు చాలా పరమ అద్భుతంగా గడిచినట్లు అనిపించిందండి. ఇంట్లో 4 రకాల పువ్వులు పూసినాయి అనుకోండి, చాలా ఆనందంగా పూజ చేసుకుంటాను. అలానే మనం వండుకున్న కూర కొద్దిగా రుచిగా ఉన్నదనుకోండి, రోజూ రుచిగానే ఉంటాయండి, రోజు బాగానే ఉంటాయి. కానీ ఆ బాగున్న దాన్ని 10 సార్లు అనుకోవటం ద్వారా ఆ రుచి మరింత పెరుగుద్ది అని అనుకుంటాను. అలానే ఈరోజు ఆవు జున్ను పాలు పంపించారండి. జున్ను చాలా బాగా కుదిరిందండి. తలా ఒక గరిటెడు పంచుకున్నాను. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అద్భుతాలు జరగక్కర్లేదండి. రోజువారీ దినచర్యలో జరిగే ఆనందం కలిగించే విషయాలనే ఎక్కువ ఆనందం పొందటానికి 4-5 సార్లు మాట్లాడుకున్నాం అనుకోండి, అదే పరమానందం. నాకైతే అలానే అనిపిస్తుందండి. ఈ వీడియో చూసి మీకు ఎలా అనిపించిందో తప్పకుండా చెప్పండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.